శారీ మీకు లైక్ కోటా కాటన్ డోరియా ఫ్యాబ్రిక్ కావాలి, కోటా కాటన్లో కావాలనుకుంటే ఈ శారీ చూడండి. శారీ అంతా కూడా మీకు హంసల డిజైన్ వస్తుందండి. మొత్తం కూడా ఇదే డిజైన్ వస్తుంది విత్ లోటస్ ఫ్లవర్స్ తోటి. సో మీకు ఈ శారీస్లో వచ్చే బార్డర్స్ టూ బార్డర్స్ కూడా హాఫ్ వైట్ కాంబినేషన్స్ వస్తాయి. Like brown, light brown shade అయితే మీకు బోర్డర్స్ వస్తాయి. రిమైనింగ్ శారీ అంతా మీకు కలర్ మాత్రం ఇలాగా ప్రింట్ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ ఈ శారీస్ మీకు దోరియా ఫ్యాబ్రిక్ వస్తుందండి. దోరియా అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది. సో ఇలా వస్తుంది దోరియా ఫ్యాబ్రిక్. అంటే మీకు కోటా కాటన్ ఉంటుంది కదా, సో ఆ టైప్ వస్తుంది. దీనివల్ల మీకు శారీ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వెయిట్ అనేది అసలు ఉండదు శారీ. బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ హ్యాపీ బక్రీద్ అండి, బక్రీద్ శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో మీకు బక్రీద్ స్పెషల్గా అయితే ఆఫర్స్లో కాటన్ శారీస్ చూపిపోతున్నాను. నియర్లీ థర్టీ శారీస్ వరకు థర్టీ డిజైన్స్ ఉంటాయి. ఇవి మీకు నార్మల్గా ఈ ప్రైస్ కాదు, మీకు ప్రైజెస్ రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాం. చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే. అండ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలామంది లైక్ చేయట్లేదండి. వీడియో మీకు చూస్తున్నప్పుడు మీకు వీడియోలో శారీస్ నచ్చాయి, రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి అనుకుంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలా మంచి కలెక్షన్స్ ఇలాంటి మోడల్స్లో మేము చూపిస్తాం ఖచ్చితంగా. బట్ ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీడియో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో బక్రీద్ స్పెషల్గా మీకు చూపిస్తున్న ఆఫర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు సేల్లో ఉన్నాయి, ప్రజెంట్ ఆఫర్స్లో వస్తున్నాయి. అండ్ ఈ శారీకి మీకు బోర్డర్స్ చూసుకుంటే above and bottom borders double colour borders వస్తాయి. మీకు చూడండి, orange and navy blue two colours double colour border వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా గ్రీన్ కలర్లో మీకు ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. అండ్ విలేజ్ స్టైల్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ అంతా కూడా విలేజ్ స్టైల్ అంటారండి. అండ్ ఇందులో మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువ ట్రాన్స్పరెన్సీలో క్వాలిటీ మీకు చెప్తున్నాను కదా, ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్లో చూపిస్తాము. బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. మీకు బార్డర్లో ఏవైతే టూ కలర్స్ ఉన్నాయో అవి మీకు బ్లౌజ్లో వస్తుంది. పైచింగ్ చూస్తే ఈ శారీకి సో వన్ మీటర్ వరకు నావీ బ్లూ కలర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి five eighty rupees, offer special price five eighty free shipping. And ఇందులో కలర్స్ చూడండి. ఈ sari pink colour with border grey and dark pink two కలర్స్లో వచ్చాయి. అండ్ ఈ ఇంకా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి. మన మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ వచ్చేసి మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదా మీరు ఇన్స్టాగ్రామ్లో మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేస్తే మీకు వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో మీకు వీడియోలో చూపించే శారీస్ కాకుండా ఇంకా డిఫరెంట్గా కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. ప్రతిరోజు మీకు కలెక్షన్స్ వస్తాయండి ఇన్స్టాగ్రామ్లో. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చెక్ చేసి మీకు మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మేము సేల్ చేస్తామండి, ఎక్కడికైనా పంపిస్తాము. లేదా మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము ఈ శారీ సప్లై చేయగలమండి. సింగిల్ శారీ కూడా మీకు ప్రతి శారీ హోమ్ డెలివరీ అవుతుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, అండ్ చాలా బాగున్నాయండి. అందుకే చెప్తున్నాను, వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్ వరకు మీకు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, పూర్తిగా వీడియో చూడండి. అండ్ వీటి ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఉందండి, చాలా తక్కువ ప్రైస్లోనే చూపిస్తున్నాము. మళ్ళీ చెప్తున్నాను, మీకు సేల్లో కాబట్టి ఈ ప్రైస్కి వస్తుందండి. నార్మల్గా అయితే ఈ ప్రైస్కి రాదు. ఈ మోడల్స్ మళ్ళీ మీకు రీస్టాక్ అయినా ఈ ప్రైజెస్కి అయితే రావు. సో if మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీటి price five eighty, free shipping all over India. And ఇందులోనే మీకు ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి. సో మీకు ఈ శారీస్లో వచ్చే బార్డర్స్, టూ బార్డర్స్ కూడా హాఫ్ వైట్ కాంబినేషన్స్ వస్తాయి. Like brown, light brown shade అయితే మీకు బోర్డర్స్ వస్తాయి. రిమైనింగ్ శారీ అంతా మీకు కలర్ మాత్రం ఇలాగా ప్రింట్ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, all over printed blouses, small print design వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. చాలామంది బ్లౌజ్ లెంత్ ఎలా ఎంత వస్తుందని అడుగుతున్నారు. ప్రింటెడ్ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంటాయి. వీటి price six forty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ అవుతుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఇలా వస్తుంది. ఇలా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. మీకు కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్, ఎలాంటి మోడల్స్ కావాలన్నా, handloom printed sarees, branded cotton sarees, ఎలాంటి డిజైన్స్ కావాలన్నా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ కూడా బాగుంది. మీరు మన కలెక్షన్స్ వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. W W W dot Bhavana handlooms dot in వెబ్సైట్లో మీకు అన్ని కాటన్ చీరల కలెక్షన్ ఉంటుంది. మీకు వీడియోలో చూపించేవి కాకుండా కొంచెం డిఫరెంట్గా వెబ్సైట్లో కూడా ఉంటాయి. మీకు వెబ్సైట్లో పేమెంట్స్ కూడా credit cards, debit cards, E M I facility, all face all payment options present available ఉన్నాయండి. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి ఏ శారీ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. అండ్ వీటి price six forty free shipping.
అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్, ఈ శారీస్ మీకు దోరియా ఫ్యాబ్రిక్ వస్తుందండి. దోరియా అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది. సో ఇలా వస్తుంది దోరియా ఫ్యాబ్రిక్. అంటే మీకు కోటా కాటన్ ఉంటుంది కదా, సో ఆ టైప్ వస్తుంది. దీనివల్ల మీకు శారీ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ అనేది అసలు ఉండదు శారీ. బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్స్, బ్లౌజ్ మాత్రం చూడండి సేమ్ మీకు ఎంత బాగుందో, ఆపోజిట్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్కి. అండ్ మెటీరియల్ మాత్రం మీకు కాటన్ మాత్రమే ఉంటుందండి ఫ్యాబ్రిక్. వీటి price six fifty free shipping. And ఇంకొక కలర్ ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ వీడియోలో చూపించే శారీస్ ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి కొన్ని శారీస్ అనేవి వీడియో రిలీజ్ చేయగానే అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఫాస్ట్గా. మీరు వీడియో చూసినప్పుడే మీకు ఏమైనా శారీస్ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మెసేజ్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ శారీస్ చూపించాము హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో. హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ శారీస్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజెంట్ అవి కూడా మీకు కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కూడా చెక్ చేసి మీరు అవి కూడా తీసుకోవచ్చు. వీటి price six fifty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఎంత బాగుంది చూడండి, వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్, అది కూడా బార్డర్ వైట్ బేస్డ్ ఇచ్చారు. రిమైనింగ్ శారీ అంతా ఆరెంజ్ కలర్ ఇచ్చారు. అండ్ ప్రతి శారీ లెంత్ ఐదున్నర మీటర్లు కన్ఫామ్ ఉంటుందండి. లెంత్ మాత్రం మీకు తక్కువ రావడం ఉండదు, కన్ఫామ్ ఐదున్నర మీటర్లు, five point five zero meters వస్తుంది బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ శారీ ప్రైస్ మాత్రం చూడండి, మీకు చాలా బాగుంది శారీ. ప్రైస్ మాత్రం five double nine free shipping. మళ్ళీ చెప్తున్నానండి, ఈ శారీస్ ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు బక్రీద్ స్పెషల్ కలెక్షన్గా సేల్లో చూపిస్తున్నాను. సో సేల్ ఆఫర్స్లో వచ్చే శారీస్ మీకు అప్పుడప్పుడు వస్తుంటాయి. బట్ మీకు తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మిస్ కాకుండా సెలెక్ట్ చేయండి. ఎందుకంటే ఆఫర్స్లో మీకు ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఈ మోడల్స్ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది, అది కూడా ఇలా వస్తుంది. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో ముందు ముందు వచ్చే వీడియోస్లో మీకు handloom sarees like Dhaka cotton, handloom వెరైటీస్లో మీకు డిఫరెంట్ కాటన్, సాఫ్ట్ లెనిన్స్ ఇలాగ మంచి మంచి కలెక్షన్స్ రాబోతున్నాయండి. అప్కమింగ్ వీడియోస్కి మాత్రం మిస్ కాకండి. మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పుడు వచ్చే కలెక్షన్స్ మిస్ కాకుండా మీరు చెక్ చేయొచ్చు. అండ్ పళ్ళు ఇలా వస్తుంది సిక్స్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. సో పింక్ మీకు ఒకవేళ కలర్స్ అంటే వీడియో చూసినప్పుడు కలర్స్ కానీ డిజైన్స్, ఫ్యాబ్రిక్ గురించి ఎనీ డౌట్స్ ఉన్నా, ఎనీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఇన్స్టంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి. సో మీకు డార్క్ ఎల్లో కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఇలాగ డిఫరెంట్గా చూపిస్తాను వీడియో మొత్తం కూడా. మీకు ప్రతి శారీ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. వీటి price five double nine free shipping. And ఈ వీడియోలో మీకు ప్యాచ్ వర్క్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్యాచ్ వర్క్ ఎక్కువ మంది అడుగుతున్నారు ఈ మధ్య. మీకు ప్యాచ్ శారీలో బార్డర్ కనిపిస్తుందంతా కూడా ప్యాచ్. అండ్ శారీలో వచ్చేటప్పటికి ప్యాచ్ డిజైన్ దూరంగా, చాలా దూరంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు ప్యాచ్ ఏ కాంబినేషన్ వస్తుందో అదే కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ అనేది. అండ్ మీకు పైట్ చెంగు దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం చాలా బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది ఇలాగా.
అండ్ ఈ శారీ కూడా మీకు మంచి ప్రైస్లో వస్తుందండి. Price six six fifty free shipping. Twenty A B twenty. And ఇందులో ఇంకొక beautiful colour, so doria fabric ఇది వచ్చేటప్పటికి. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, మీకు వీడియోలోనే క్లియర్గా అర్థమవుతుందండి. అండ్ ఈ sari price six fifty free shipping. Okay. And ఇంకో బ్యూటిఫుల్ కలర్ డిజైన్ అండి. సో ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు వచ్చేటప్పటికి బ్రౌన్ షేడ్ లా కనిపిస్తుంది శారీ అంతా కూడా, చాలా బాగుంది కలర్ అనేది. బ్లౌజ్ చూడండి, డిజైన్ బాగుందండి. ఇవి మీరు డైలీ వేర్ కన్నా యూజ్ చేయొచ్చు శారీస్ అనేవి. డైలీ వేర్ కూడా లుకింగ్ బాగుంటుంది, మీకు కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. మెయిన్గా ప్రైస్ మీకు ఈ ఆఫర్లో వస్తున్న ఈ శారీ ప్రైస్ వచ్చేసి five eighty rupees free shipping. ఇందులో మీకు గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. So grey colour and blouse చూడండి, సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ ప్రైస్ మాత్రం చూడండి మీకు చాలా reasonable, five eighty rupees. And green colour, colours కూడా మీకు అవైలబుల్ ఉందండి. కలర్ ఆప్షన్స్ కూడా ఇస్తున్నాము. సో ఒక శారీయే కాదు మీకు చూపిస్తుంది, కలర్స్ కూడా చూపిస్తున్నాము విత్ మీకు ఆఫర్స్లో ఉంచి శారీస్ అనేవి. ఇవన్నీ మీకు బక్రీ స్పెషల్ కలెక్షన్. అండ్ ఇందులో పింక్ కలర్ కాంబినేషన్, ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఇది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. మీరు ఫొటోస్లో కూడా క్లియర్గా చెక్ చేయొచ్చు ప్రతి శారీ అనేది. ప్రైస్ మాత్రం five eighty free shipping. And ఇందులో మీకు డిజిటల్ ప్రింట్ కూడా అవైలబుల్ ఉందండి. ఆఫీస్ వేర్కి గొల్లబామ ప్రింట్ అండి ఇదంతా కూడా మీకు శారీలో కనిపిస్తుంది గొల్లబామ ప్రింట్, అది డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చిన గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ ప్రైస్ మాత్రం సిక్స్ డబల్ నైన్ రూపీస్కే ఇంత బ్యూటిఫుల్ శారీ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ మీకు like Kota cotton doria fabric కావాలి, కోటా కాటన్లో కావాలనుకుంటే ఈ శారీ చూడండి. శారీ అంతా కూడా మీకు హంసల డిజైన్ వస్తుందండి, మొత్తం కూడా ఇదే డిజైన్ వస్తుంది విత్ లోటస్ ఫ్లవర్స్ తోటి. అండ్ డిజైన్ మాత్రం చాలా బాగుంది. సో మీకు క్వాలిటీ కూడా బాగుంది. హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఈ హండ్రెడ్ కౌంట్ శారీ ప్రైస్ వచ్చేసి మీకు six sixty rupees free shipping. And ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బేబీ పింక్ కలర్ వచ్చింది శారీ వచ్చేటప్పటికి. మీకు హైట్ కూడా ఈ శారీస్ అనేవి ఎక్కువ హైట్ ఉంటుందండి. అంటే మీరు కొంచెం హైట్ పర్సన్ సిక్స్ ఫీట్స్ వరకు ఉన్నా సరే శారీ మీకు సింపుల్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో హైట్ ప్రాబ్లం ఉండదు, లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా హండ్రెడ్ కౌంట్ వస్తుంది. సో మీకు ఆఫర్స్లో చూపిస్తున్నామంటే ఫెస్టివల్ స్పెషల్గా మాత్రమే చూపిస్తున్నామండి ఈ శారీస్ అన్నీ కూడా. బట్ ఈ శారీస్ మళ్ళీ మాత్రం మీకు ఈ ప్రైస్ కాదు, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. సో ప్రైస్ మాత్రం ఇప్పుడు తక్కువలోనే మీకు చూపిస్తున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. సిక్స్ సిక్స్టీ రూపీస్కే ఈ బ్యూటిఫుల్ శారీ వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కోటా కాటన్ శారీ అండి, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా చూడండి, సో ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు five double nine rupees free shipping అండి. అండ్ ఈ హంసాల డిజైన్లోనే ఇంకో కలర్ వచ్చింది, లైట్ అంటే పిస్తా గ్రీన్లో ఇంకా లైట్ కలర్ వచ్చింది కాంబినేషన్ వచ్చేటప్పటికి. సో ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది ప్రీవియస్ శారీ లాగానే six sixty free shipping. And ఇందులో cross design digital printed sari, మీకు క్రాస్ డిజైన్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది స్కై బ్లూ కలర్లో. ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ మీకు బార్డర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా six sixty rupees free shipping. ఇంకొక కోటా కాటన్ శారీ అండి, border orange colour, sari grey colour combination. So colours మెయిన్గా చూడండి ఎంత బాగున్నాయో. అందుకే చెప్తున్నాను మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ ఎప్పుడూ కూడా మీకు న్యూ మోడల్స్ మాత్రమే మేము చూపిస్తాము. ప్రైస్ వచ్చేసి మీకు six sixty free shipping. And ఇందులోనే ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది with dark brown and blouse combination ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు six sixty rupees free shipping. And ఇందులోనే బర్డ్స్ ప్యాటర్న్ మీకు కోటా కాటనే with border, one side border, అది కూడా స్మాల్ బార్డర్. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, తక్కువ ప్రైస్లో వస్తుంది సిక్స్ సిక్స్టీ రూపీస్కే. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with emerald green కలర్లో పీకాక్ డిజైన్లో వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. సో శారీ చాలా బాగున్నాయి. ఇదే కాదండి, వీడియోలో చూపించిన ప్రతి శారీ మీకు చాలా బాగున్నాయి, సేల్లో ఆఫర్స్లో చూపించినవి. ఈ sari price six eighty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బక్రీద్ స్పెషల్ కలెక్షన్స్ నచ్చాయనుకుంటున్నాను నచ్చాయనుకుంటున్నాను. Once again happy Bakrid to all. And ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి కలెక్షన్స్ చెక్ చేయండి. Thanks for watching.